హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Colours of Rainbow cooking and craft. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండే జొన్న పిండితో డోక్లా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ జొన్న పిండి రెసిపీస్తో మనం చాలా రకాలు ట్రై చేసుకోవచ్చు. అలానే మనం ఎవరైనా సరే వెయిట్ లాస్కి ట్రై చేస్తూ ఉంటే కూడా ఈవినింగ్ డిన్నర్ కింద ఇది తీసుకుంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది, లైట్ ఫీల్ కూడా అనిపిస్తుంది. అలానే ఈ జొన్న డోక్లాని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈ బ్రేక్ఫాస్ట్ని మనం ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అలానే మీ దగ్గర కొన్నదైనా పర్లేదు, ఆడించుకున్నదైనా జొన్నల్ని ఆ పిండిని తీసుకుని ఒక ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలానే పావు కప్పు కన్నా ఇంకొంచెం తక్కువ రవ్వని, సుజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగులో జొన్నపిండి రవ్వ అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. ఎక్కడా కూడా పెరుగు గడ్డలా లేకుండా చూసుకోండి. ఇప్పుడు వీటిపైన ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. ఈలోగా మనం ఈ డోక్లాని కుక్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నెని కానీ లేకుంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకుని పైన ఆయిల్ వేసి ఇలా గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జొన్న పిండిని ఒకసారి పైన మూత తీసి వాటిలో మనం కచ్చాపచ్చాగా దంచుకున్న మిర్చి పేస్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకుని అలానే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇప్పుడు లైట్గా పసుపుని యాడ్ చేసుకోండి. ఈ పసుపు ఆప్షనల్ మాత్రమేనండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తగు మాత్రం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మరొకసారి బాగా కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకుని ఇప్పుడు మీ దగ్గర ఏదైనా సరే ఈనో పౌడర్ కానీ అలానే బేకింగ్ సోడా కానీ వేసుకుని పైన కాస్త వాటర్ని యాడ్ చేసుకుని ఈ పిండి మొత్తానికి కలిసే విధంగా కలుపుకోవడం వల్ల మొత్తం అంతా కూడా పిండి చాలా ప్లఫీగా కూడా వస్తుంది. నెక్స్ట్ మనం ముందుగా రాసి పెట్టుకున్న కేక్ టిన్లోకి కలిపి పెట్టుకున్న ఈ జొన్నపిండి మిక్సర్ని వేసుకుని ఎక్కడా కూడా ఎయిర్ గ్యాప్స్ అనేది లేకుండా ఒకసారి ఆ గిన్నెని కాస్త ట్యాప్ చేసుకుంటూ సరి చేసుకోవాలి. అలానే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ కానీ వెడల్పాటి గిన్నెని కానీ పెట్టుకుని ఒక స్టాండ్ని ప్లేస్ చేసుకుని పైన వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ కాస్త వేడైన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న జొన్నపిండి మిశ్రమాన్ని ఆ గిన్నెని వాటిపైన స్టాండ్ పైన మధ్యలోకి పెట్టండి. పైన ఒక మూతని ఎక్కడా కూడా ఖాళీ లేకుండా చక్కగా మూతని పైన పెట్టండి. ఇప్పుడు గ్యాస్ కట్టర్ని తీసేసి పైన మూత మాత్రం పెట్టండి. అలానే విజిల్ కూడా తీసేయండి. పైన మరి అంత గాలి వెళ్లకుండా ఒక గ్లాసు కానీ ఏదైనా చిన్న గిన్నె కానీ బోర్లించండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి తీసి చూడండి. మొత్తం అంతా కూడా ఈవెన్గా ఆవిరి మీద చక్కగా ఉడికి మనకి చాలా ప్లఫీగా వస్తుంది. ఏదైనా ఒక టూత్పిక్ కానీ నైఫ్ని కానీ పెట్టి చూడండి, మనకి అంటుకోకుండా వస్తే బాగా కుక్ అయినట్టు. నెక్స్ట్ ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాలు బాగా ఆరనివ్వండి. ఇలా ఆరటం వల్ల మనం డిమోల్డ్ చేసినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. మరీ వేడి మీద ఉన్నప్పుడు తీయొద్దు. వీడియోలో చూపించిన విధంగా చుట్టూ కూడా ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా కదుపుతూ చేయండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనం డిమోల్డ్ చేయగానే ఈజీగా రిమూవ్ అవుతుంది. పైన కాస్త ట్యాప్ చేస్తే మనకి జొన్న డోక్లా అనేది చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేసింది. నెక్స్ట్ నైఫ్ తీసుకుని మనకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకోండి. వీటిని ఇలాగ కట్ చేసుకున్నాక చూడండి చక్కగా దేనికి దానికి పీసెస్ లాగా ఎంత బాగా వచ్చేసిందో. నెక్స్ట్ వీటిపైన తాలింపుని యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకుని వన్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోండి. కాస్త మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని కరివేపాకు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. వీటిలో మనకి ఏది లేకపోయినా కాస్త కరివేపాకు, ఆవాలు, పచ్చిమిర్చి ఉన్నా సరిపోతుందండి తాలింపుకి. మీకు ఉంటే కనుక మిగతావన్నీ కూడా వేసుకోవచ్చు. వీటిని వెయిట్ లాస్కి ట్రై చేసేవాళ్ళు మీగడ వేసుకుని కూడా తాలింపుని వేసుకోవచ్చు. అసలు తాలింపే వద్దనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు. కానీ ఈ డోక్లాకి అలా పైనుంచి ఆయిల్ వేస్తున్నప్పుడు ఈ వేడి ఆయిల్ ఆ డోక్లా పీల్చుకుని మరింత టేస్ట్గా కూడా ఉంటుంది. జొన్న పిండితో ఇంత రుచికరమైన డోక్లాని మరి మీరెప్పుడు ట్రై చేస్తారు? ట్రై చేసేయండి. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా మనకి ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఆరాంగా కప్పు జొన్నపిండి ఉంటే ఈజీగా ఇంటిల్లిపాదికి ఈ డోక్లా అనేది సరిపోతుందండి. మరి ఇన్ని పోషకాలు ఉన్న జొన్న పిండితో డోక్లాని ప్రిపేర్ చేసుకుని అందరూ కూడా ఎంజాయ్ చేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.